నెలకు రెండు వందలు మూడు వందలు సంపాదిస్తున్నారు. మీ ఫోన్ లో మొబైల్ ఐడి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ పది మంది కూడా ఫింగర్స్ చేసుకుని ఇండియాకి వెళ్ళిపోవడం అయితే, మీ అకామాలో టైం ఉన్నా గానీ మీ అకామా క్యాన్సిల్ చేసి అకామా చూస్తే బ్లాక్ లిస్ట్ లో పెట్టేసి ఉన్నారు. అంటే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్ లో బయట ఖాజీ మకామా పైన పని చేసుకునే వాళ్ళ కోసం ఈ రోజు ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోనైతే సాధ్యమైనంత వరకు బయట పని చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడండి. అదే విధంగా కొత్తగా ఎవరైతే బయట వీసా పైన వచ్చి ఇక్కడ పనులు చేసుకోవాలనుకుంటుంటారో మీరు కూడా ఈ వీడియోని చూడండి, మీకు కూడా క్లియర్ గా అర్థమవుతుంది కువైట్ లో ఇప్పుడు బయట సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, బయట ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మన వాళ్ళు అనేది మీరు కూడా తెలుసుకుంటారు. ఇంకా మూడో పాయింట్ వచ్చి కువైట్ ఇళ్లలో పనిచేసే మాలాంటి డ్రైవర్లు కానీ, కువైట్ ఇళ్లలో పనిచేసే ఆడవాళ్ళైనా సరే, మనం కూడా బయట వెళ్ళి బాగా డబ్బులు సంపాదిద్దాం, మనం చేసే ఇంట్లో నుంచి తనాజులు తీసుకొని బయట వెళ్ళిపోయి అకామా కొట్టించుకొని బయట పనులు చేసుకుందాం అనుకుంటుంటారు. మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు కూడా క్లియర్ గా అర్థమవుతుంది బయట పనులు చేసుకునే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు కువైట్ లో అనేది. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నాకు చాలా మంది ఈ ఒక నెలలోనే చాలా మంది బయట పనులు చేసుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయడం కానీ, నాకు ఫోన్ చేయడం కానీ, నాకు వాళ్ళకు జరిగిన ఇబ్బందులు నాతో షేర్ చేసుకున్నారు కాబట్టి ఆ వాళ్ళకు జరిగిన విషయాలన్నీ మీతో ఈ వీడియోలో మీకు చెప్తాను. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు పడినారో ఆ విషయాలన్నీ మీకు చెప్తాను. మీరందరూ చేయవలసిందల్లా ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టి వీడియోను షేర్ చేశారంటే చాలు, మన వీడియో అందరూ కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కువైట్ లో చాలా మంది అయితే బయట పనులు చేసుకుంటూ ఉంటారు. కువైట్ లో బయట మనం పనులు చేసుకునేటప్పుడు మన అకామా అనేది టైం ఉన్నదిలే అనుకుంటూ ఉంటారు. మీరైతే మన అకామాలో టైం ఇంకా పది నెలలు ఉంది, మన అకామాలో ఇంకా ఒక సంవత్సరం ఉంది, టైం రెండు నెలలు ఉంది, ఓ అబ్బా ఇంకా చాలా రోజులు ఉంది, మనకేం ఇబ్బంది లేదని మీరైతే అనుకుంటుంటారు. మీ అకామాలో టైం ఉన్నా గానీ మీ అకామా క్యాన్సిల్ చేసే హక్కు మీ మీ కపిల్కైతే ఉంది. కాజీ అకామాలు మాత్రం మీ అకామాలో అయితే టైం ఉంటుంది, మీ అకామాలో టైం చూపిస్తా ఉంటుంది, మీ అకామా క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది, అది మీకు తెలియదు. ఆ విధంగా ఈ ఒక్క నెలలోనే ఒక పది మంది అయితే నాకు ఫోన్లు చేసి చెప్పారు. ఆ పది మంది కూడా ఫింగర్స్ చేసుకుని ఇండియాకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. వారం ముందు కూడా మా ఊరికి, అంటే మా ఊరు ఆవిడే నైట్ ఎనిమిది గంటలప్పుడు పని అయిపోయి ఇంటికి వస్తా ఉండింది, రూమ్కి వస్తా ఉండింది. వచ్చే దారిలో పోలీసు వాళ్ళు చెకింగ్ చేశారు. ఆ చెకింగ్ లో ఆ అకామా చూస్తే బ్లాక్ లిస్ట్ లో పెట్టేసి ఉన్నారు. అంటే అకామా క్యాన్సిల్ చేసేసి బ్లాక్ లిస్ట్ లో పెట్టేసినారు. ఆయనకు తెలియదు, ఆయనకు ఇంకా అకామాలో టైము నాలుగు నెలలు అయితే ఉంది, ఆయన అకామా క్యాన్సిల్ చేసేసినారు. అది మీరు ఎలా తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్ లో మొబైల్ ఐడిలో చెక్ చేసుకుంటే మీ అకామా యాక్టివ్ గా ఉందా లేదా, రన్నింగ్ లో ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఆడ కూడా ఒకవేళ మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న మక్తబ్లోకి వెళ్ళైనా లేదా ఎవరైనా మందూకుల దగ్గరైనా సరే ఖచ్చితంగా మీరు అకామా అనేది చెక్ చేయించుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి కాజీ అకామా పైన ఎవరైతే ఉంటారో మీరు ఖచ్చితంగా చెక్ చేయించుకుంటూ ఉన్నారంటే మీ అకామా వ్యాలిడ్ గా ఉందా, క్యాన్సిల్ అయిపోయిందా అనేది తెలుసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఎందుకు ఈ విధంగా ఇప్పుడు కువైట్ వాళ్ళు క్యాన్సిల్ చేస్తున్నారంటే, కువైట్ గవర్నమెంట్ కొత్తగా ఒక కానూన్ తీసుకొచ్చింది. ఏమిటంటే ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకైనా పని మనుషులైనా ఇండియాకు పోయిన వాళ్ళు మూడు నెలలు లోపల తిరిగి రాకపోతే మన అకామాను క్యాన్సిల్ చేసే హక్కు కువైట్ వాళ్లకు కువైట్ గవర్నమెంట్ కల్పించింది. దానివల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి పని అంతా కూడా ఇంట్లో కూర్చొని ఫోన్లో నుంచి మన అకామాలు అయితే క్యాన్సిల్ చేసేస్తున్నారు. మనం ఇండియాకు పోయినా ఇండియాకు పోకపోయినా కానీ క్యాన్సిల్ చేసేస్తారు. ఆ విధంగా చాలా మంది అకామాలు క్యాన్సిల్ చేసేసి మళ్ళా మన మళ్ళీ కొత్త వాళ్ళకి ఆ వీసాలు అమ్ముకోవడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఈ విధంగా వ్యాపారం అయితే చేస్తున్నారు కువైట్ వాళ్ళు. అందుకోసమని నేను చెప్పేది ఏమిటంటే మీ అకామా టైం ఉందా లేదనేది ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉండండి. ఇంకా రెండోది వచ్చి మీరు అప్పుడప్పుడు మీకు అకామా కొట్టిన కపిల్తో మీరు ఫోన్ మాట్లాడుతూ కూడా ఉండండి. నెలకు రెండు నెలలకు ఒక్కసారన్నా మీరు ఫోన్ చేసి ఖచ్చితంగా మాట్లాడినారంటే వాళ్ళకు మీరు గుర్తుంటారు, మీరు కువైట్లో ఉన్నారని తెలుస్తుంది, మీరు కువైట్లో పని చేసుకుంటారా పని చేసుకుంటున్నారని కూడా వాళ్ళకి తెలుస్తుంది. అందువల్ల వాళ్ళు అకామా చే అకామా క్యాన్సిల్ చేయకుండా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. మాకేంలే అకామా కొట్టేశారు, ఇంకా రెండు సంవత్సరాలు మాకు అకామా టైం ఉంది, రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు అకామాతో పని కదా, అప్పుడు ఫోన్ చేద్దాంలే అని ఆ విధంగా అయితే ఉండద్దండి. మీరు అప్పుడప్పుడు మీ కపిల్తో మీరు టచ్ లో ఉండండి, బయట పని చేసుకునే వాళ్ళు. ఓకే, ముందు ఎలా ఉండిందంటే మన అకామా క్యాన్సిల్ చేయాలంటే ఖచ్చితంగా మన పాస్పోర్ట్ ఉండాలా, మన సివిల్ ఐడి కార్డు ఉండాలా, ఇవి తీసుకొని కువైట్ లో జవదాత్కి వెళ్తేనే మన అకామా క్యాన్సిల్ చేసే హక్కు ఉండేది. లేదంటే మనం కువైట్ విడిచి ఇండియాకి వెళితే ఆరు నెలల వరకు అకామా క్యాన్సిల్ చేసే హక్కు కువైట్ వాళ్ళకి లేదు. అది కువైట్ గవర్నమెంట్ కానూన్ ప్రకారం ఆరు నెలల తర్వాత ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అయ్యేది. ఇప్పుడు కొత్త కానూన్ పెట్టారు, మూడు నెలల తర్వాత ఆటోమేటిక్ గా అకామా క్యాన్సిల్ చేయొచ్చు. వీళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు కావాలన్నా కూడా మన అకామాను క్యాన్సిల్ చేసేయచ్చు. అందుకోసమనే మీకు అందరికి నేను చెప్పేది ఖచ్చితంగా మీ అకామాను చెక్ చేసుకుంటూ ఉండండి. నాకు చాలా మంది ఫోన్లు చేసి చెప్తున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండటానికి మీకు ముందుగానే నేను చెప్తున్నాను. మీ అకామాని మీరు ఇంకా చెక్ చేసుకోకుండా ఉంటే ఒకసారి మీ అకామాను మీ ఫోన్లో మొబైల్ ఐడి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఖచ్చితంగా పెట్టుకోండి. అక్కడ కూడా మీ అకామా వ్యాలిడ్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకొని ఆ మొబైల్ ఐడిలో ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ మీకు డేట్ కూడా ఉండదు, క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. అది గమనించండి. మొబైల్ ఐడిలో నైన్టీ నైన్ పర్సెంట్ మీరు మొబైల్ ఐడితో తెలుసుకోవచ్చు. ఎందుకంటే అకామాలో ఒకవేళ డేట్ ఉన్నా ఇక్కడ మొబైల్ ఐడిలో ఆటోమేటిక్గా మీ అకామా క్యాన్సిల్ అయిపోతాను, ఇక్కడ డేట్ చూపించదు, క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. అది చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకా రెండో పాయింట్ వచ్చి కువైట్ ఇళ్లలో పనిచేసే మాలాంటి డ్రైవర్లైనా ఇళ్లలో పనిచేసే ఆడవాళ్ళైనా బయట వెళ్ళారు, మనం కూడా బయట పోదాం. బయట వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు, నెలకు రెండు వందలు మూడు వందలు సంపాదిస్తున్నారు. మనం వెళ్ళి వాళ్ళలాగా రెండు మూడు వందలు సంపాదిద్దాం, నెలకొచ్చి నెలకొచ్చి ఒక లక్ష సంపాదిద్దాం, యాభై వేలు సంపాదిద్దాం అని అనుకుంటూ ఉంటారు. బయట సిచ్యువేషన్స్ బాగలేవు. ఇప్పుడు కాజిం వీసా పైన వచ్చి కువైట్ లో బయట పని చేసుకోవాలంటే చాలా చాలా కష్టము. ఎవరంటే వాళ్ళు అకామా కూడా కొట్టరు, ఎవరంటే వాళ్ళు వీసా కూడా కాజిం వీసా ఇవ్వరు. చేస్తే ఇండ్లలో పని చేసుకోవాలా, లేదంటే మన ఇండియాకి వెళ్ళిపోయేసి మళ్ళీ సూన్ వీసా పైన వచ్చి కావాలంటే మీరు బయట పని చేసుకుంటే మీకు సేఫ్టీ ఉంటుంది. ఇప్పుడు బయట పనులు కూడా అంతగా లేవు. పనులు లేక చాలా మంది అయితే బయట రూముల్లోనే కూర్చుంటున్నారు. రూమ్ బాడెక్కు తినడానికి తిండికి డబ్బులు సంపాదించుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది ఇప్పుడు కువైట్ లో బయట పనులు లేక. మనం ఇళ్లలో పని చేసే వాళ్ళం ఇళ్లలోనే పని చేసుకుంటేనే బెటరు. మనకిచ్చే నూరు దినాలు కానీ నూట యాభై దినాలు కానీ నూట ముప్పై దినాలు అయినా మనకు ఇదే చాలు.
బయట వెళ్ళి ఇబ్బందులు పడే కంటే మనము ఇంట్లో ఉండి హ్యాపీగా ఉన్న కాడికి మనము పని చేసుకొని నెల నెల జీతం తీసుకొని ఇంటికి పంపించుకుంటే మన ఇంటి దగ్గర మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటారని నా ఉద్దేశము. బయట సిచ్యువేషన్స్ అయితే బాగలేవు. చాలా మంది చెప్తూ ఉంటారు, వచ్చేరా బయటికి, నువ్వు కూడా తనాజులు తీసుకుని నాలాగా నువ్వు కూడా పని చేసుకుందువు, నాలాగా నువ్వు కూడా నెలకు లక్ష సంపాదిస్తావు, నాలాగా నువ్వు కూడా యాభై వేలు సంపాదిస్తావు, ఒకటిన్నర లక్ష సంపాదిస్తావు అని చెప్తూ ఉంటారు. ఎవరో చెప్పారని వాళ్ళ మాటలు నమ్మేసి మీరు కువైట్ లో చేస్తున్న ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోయారు అనుకోండి, చాలా చాలా ఇబ్బంది పడతారు. బయట అయితే చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా కాజిం వీసా పైన ఉన్న వాళ్ళకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాజిం వీసా పైన బయట ఉన్న వాళ్ళకు ఏ టైం ఏం జరుగుతుందో తెలియదు. అలాంటివన్నీ నమ్మకన్నా మనం ఏ ఇంట్లో అయితే పనికి వచ్చామో ఆ ఇంట్లోనే చేసుకోండి. ఒకవేళ మీకు ఇల్లు నచ్చలేదు, ఆ ఇల్లు బాగలేదు, మీ మీరు చేయలేరు ఆ ఇంట్లో అనుకుంటే మాత్రం ఇండియాకి వెళ్ళిపోయేసి సూన్ వీసా పైన రండి. డబ్బులు ఎక్కువైనా కానీ సూన్ వీసా పైన వచ్చి కావాలంటే మీరు బయట పని చేసుకోండి. అందుకనే మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే బయట చాలా ఇబ్బంది ఉంది. బయట పని చేసే వాళ్ళ అకామాలు ఉన్నాయా లేవా తెలియదు, అకామాలు ఎప్పుడు క్యాన్సిల్ చేసేస్తారో తెలియదు. ఇలాంటి ఇబ్బందులన్నీ పడుతున్నారు కాబట్టి అందుకనే ఈ రోజు నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కింద కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ జై హింద్.